గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం ఇలా సెలవిస్తుంది కదా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుడు, మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోయునని. ఈరోజు నీవు ఏ వాక్యమైన విత్తనం విత్తుతున్నావా, చెడ్డ విత్తనం విత్తుతున్నావా? అది దేవుడు తెలియజేస్తున్న మాట. దేవుడు ఎప్పుడు వెక్కిరింపబడడండి, వెక్కిరింపబడడు. నీవు నేనే వెక్కిరింపబడతాం. అయితే మంచి అనే విత్తనాన్ని విత్తినప్పుడు ఆ మంచి అనే పంట కోస్తా, చెడు అనే విత్తనాన్ని విత్తినప్పుడు చెడ్డ అనే విత్తనమే కోస్తావు. నువ్వేదైతే విత్తావు అది తిరిగి నీకు వస్తుంది. మంచి చేస్తే మంచి నీ జీవితంలో నీ కుటుంబంలో వస్తుంది. చెడు అనేది చేస్తే నీ కుటుంబానికి చెడే వస్తుంది. మరి ఏం విత్తుదా ఉన్నావు? మరి అననీయ సప్పీరా అనే వ్యక్తులు కూడా దేవుని వాక్యం సేవకుడు బోధిస్తున్నప్పుడు అబద్ధమని విత్తనం విత్తినప్పుడు స్పాట్లో చనిపోయారు. అంత మాత్రమే కాదు, ఈరోజు కుటుంబాలు పాడు చేస్తున్న అనేక వ్యక్తులు ఉన్నారు. ఈ రోజు నీ కుటుంబం కూడా అలాగే దేవుడు పాడు చేస్తాడు అని ప్రేమతో దేవుని పేరట హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. Thank you. May God bless you all, our India. God bless you the world.